శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మీరు చూస్తున్నది ఇవాళ ఒక పవిత్రమైనటువంటి రోజుగా కనిపిస్తుంది. ఎందుకంటే మీకు శ్రావణ మాసం ప్రారంభమవుతుంది మనందరికీ. సింహరాశి వారికి ఈ శుక్రవారం అనేది పూర్తిగా కొత్త అవకాశాలతో, ఆధ్యాత్మిక శోభలతో నిండి ఉండేటువంటి రోజుగా కనిపిస్తుంది. వీడియోలోకి స్వాగతం. ఈరోజు 25 శుక్రవారం 2025 శ్రావణ మాస ప్రారంభము. ఇది సింహరాశి వారి జీవితంలో మరింత ఆత్మవిశ్వాసాన్ని, మరింత అదృష్టాన్ని కలిగేటువంటి ఒక అవకాశంగా ఉంది. ఈరోజు మీరు చేసేటువంటి ప్రతి పనులు ప్రతిరోజు కూడా ఏ విధంగా ఉంటుంది, ఈరోజు ఏ పనులు మొదలు పెడితే అదృష్టం కలిసి వస్తుంది, ఈరోజు శుక్రవారం ఏ పనులు మీకు కలిసి వస్తాయి, అలాగే ఏమి చేస్తే మీ యొక్క ఉన్నటువంటి చికాకులు తొలగిపోతాయి, అలాగే మీరు ఈరోజు అమ్మవారి యొక్క అనుగ్రహం ఏ విధంగా పొందాలి, అసలు ఈరోజు మీరు ఏ పని చేసినా కూడా సక్సెస్గా నిలబడుతుందండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఈరోజు సింహరాశి వారు మక నక్షత్రము 1, 2, 3, 4 పాదాలు, భ నక్షత్రము 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరా నక్షత్రము 1వ పాదంలో పుట్టిన వారు మాత్రమే మనకి సింహరాశి కిందకైతే వస్తారు. సింహరాశి రాశి చక్రాలలో 5వ రాశిగా పరిగణలోకి వస్తుంది. సింహరాశి వారు ఈరోజు తలెత్తిన ఏ పనైనా కూడా తల వంచరు. అనుకునే దాన్ని సాధించే వరకు ధైర్యంగా ఉంటారు. ఈరోజు మరీ ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవడంలో ఏమాత్రం సంశయం లేదు. కానీ గర్వం వీళ్ళు కొంచెం కంట్రోల్లో పెట్టుకోవాలి. ఎందుకంటే ఇది దూరంగా ఉన్నవారిని మరింత దూరం చేస్తుంది. మీ నిర్ణయాల యొక్క ప్రభావం చూపేటువంటి వ్యక్తులు ఈరోజు ఎవరో మీకు కొంచెం స్పష్టంగా అయ్యేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. చాలా మంచి డెవలప్మెంటు, మంచి అవకాశాలు, మంచి విజయ రంగంలో మీకు ఒక ముందుకు వెళ్ళే అవకాశాలు. శ్రావణ మాసంలో శుభారంభంగా ఇది సింహరాశి వారికి చాలా అనుకోని మార్పులు కూడా తెచ్చిపెడుతుంది. ఈరోజు మీకు మంచి మహా మహా అవకాశాలు కూడా దక్కబోతున్నాయి. ఈరోజు మీరు ఏ పని ప్రారంభించినా సరే, ఏ పని మొదలుపెట్టినా సరే మీకు మరింత అద్భుతంగా అయితే ఉండబోతుందని చెప్పుకుంటున్నాం. అందులో ముఖ్యంగా చూసుకుంటే ఈరోజు శ్రావణ శుక్రవారం అసలు మీరు ఏం ప్రారంభించాలి, ఏమి చేస్తే మీకు అదృష్టం కలిసి వస్తుందో ఇప్పుడు చెప్తాను. ముఖ్యంగా ప్రారంభించదగినటువంటి ముఖ్యమైనటువంటి పనులు ఏమేమి ఉన్నాయంటే, మీరు ఏదైనా ఎన్నినాళ్ళుగా సమస్యలు, ఇబ్బందులు పడి ఏ పని చేయలేక, ఏ పనిలోకి వెళ్ళలేక, ఏం చేయాలో అర్థం కాక మీరు సతమతమవుతున్న వారికి ఈ రోజు నుంచి మీరు ఏదైనా పెట్టేటప్పుడు ఒక వాణిజ్య వ్యాపారాలకు సంబంధించినటువంటిది ఏదైనా మీరు ప్రారంభించవచ్చు. ఎందుకంటే ఈరోజు మీరు వాణిజ్య వ్యాపారాలకు సంబంధించినవి ప్రారంభించే దాంట్లో మీకు కొత్త షాపులు కానీ, ఆన్‌లైన్ వ్యాపారం కానీ మొదలుపెడితే మీకు ఒక మంచి లాభాలు వస్తాయనడానికి ఏమాత్రం కూడా సంశయం లేదు. కాబట్టి ఈరోజు మీరు ఏదైనా సరే వ్యాపారాల్లో కానీ, కొత్తగా ప్రారంభించాలనుకున్నా, ఉన్న వ్యాపారాన్ని డెవలప్‌మెంట్ చేయాలనుకున్నా, దానికి ఏదైనా రూపాయి పెట్టుబడి పెట్టాలనుకున్నా సరే, ఈరోజు మీకు అది ఖచ్చితంగా అవుతుంది. ఈ శ్రావణ శుక్రవారం మీ యొక్క జీవితంలో ఒక తిరుగులేని ఒక మంచి అదృష్టకరమైనటువంటి రోజుగా నిలబడుతుంది. అలాగే ఇంట్లో శుభకార్యాలు మరియు వాస్తు పూజలు కూడా మీరు ఈరోజు చేయించవచ్చు. ఎందుకంటే ఈ యొక్క శుక్రవారం నాడు మీరు చూసుకున్నట్లయితే ఈ శ్రావణ మాసంలో ఇంట్లో శుభకార్యాలు కానీ, అలాగే వాస్తు పూజలు కూడా చేయవచ్చు. అందులో ముఖ్యంగా ఈరోజు చూసుకున్నట్లయితే గృహానికి సంబంధించినటువంటి శాంతులు. అంటే ఒకవేళ వాస్తు దోష నివారణ లేదా ఇంటి శుభారంభానికి సంబంధించినటువంటి పూజలు చేయాలనుకుంటే శ్రావణ మాసం తద్వారా మీకు ఒక మంచి సమయాన్ని పరిగణించబడుతుంది. అయితే గృహప్రవేశం వద్ద పెద్ద పెద్ద శుభకార్యాల కోసం జ్యోతిష్యుల సలహాలు తీసుకొని మంచి ముహూర్తాన్ని నిర్ణయించడమే మీకు మరింత ఉత్తమంగా ఉంటుంది. ఎందుకంటే ఈరోజు శ్రావణ మాసంలో అనుకూలమైన పనులు ఏ విధంగా ఉన్నాయంటే వాస్తు పూజ మరియు శివాభిషేకం కానీ, రుద్రాభిషేకం కానీ, లేదా వ్రతాలు కానీ, ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం కానీ, అలాగే బ్రాహ్మణ సేవ కానీ ఈ శ్రావణ మాసం తిథులపై కూడా ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఈరోజు మీరు సంపద కోసం కూడా ఏదైనా శాంతులు చేసుకోవడం కూడా చాలా ఉత్తమమైనటువంటి ఫలితాలు కూడా దక్కుతుంది. ఇన్నినాళ్ళుగా చేసుకున్నటువంటి సమయం కుదరక, ఇన్నాళ్ళుగా మీరు పడుతున్నటువంటి బాధలు, ఇబ్బందులు ఎవరికి చెప్పుకోవాలో తెలియక ఉన్నటువంటి వారు కూడా ఈరోజు మీరు ఖచ్చితంగా ఈ యొక్క నవగ్రహ శాంతులు కానీ, వాస్తు పూజలు కూడా చేయించుకోవడం వల్ల మీకు మరింత అద్భుతంగా అయితే ఉండిపోతుంది. ఇంకా చూసుకుంటే ఈరోజు నూతన వస్తువులు కొనుగోలు కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే ఈరోజు శ్రావణ మాసం శ్రావణ శుక్రవారంకి లక్ష్మీదేవి దేనికి సంబంధం ఉందని భావిస్తే ఈ రోజున అది కొనుగోలు చేయడం మరింత శుభప్రదంగా ఉంటుంది. ఎందుకంటే ఈరోజు తిథి కానీ, నక్షత్రం కానీ, వారం వంటి పంచాంగాలపై కూడా మీకు చాలా అదృష్టకరంగా అయితే ఉండబోతుంది. ఎందుకంటే ఇది జూలై నెల 25 శుక్రవారం ఈరోజు శ్రావణ మాసం కూడా మనకి శుభారంభం కాబట్టి అద్భుతంగా అయితే ఉండబోతుందన్నమాట. కాబట్టి ఈరోజు మీరు లక్ష్మీదేవికి ఏదైతే ఇష్టమైన ఉంటాయో అవన్నీ కూడా మీరు చేసుకున్నట్లయితే మరింత అదృష్టంగా ఉంటుంది. అలాగే శుక్రవారం శ్రీ మహాలక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన రోజు కనుక ఈరోజు ఆర్థిక ప్రయోజనాల కోసం సాధించిన వస్తువులు కొనుగోలు చేయాలి. ఉదాహరణకి బంగారం, వెండి, వాహనాలు, ఇల్లు అలాంటివి కూడా మీరు కొనుగోలు చేయడం మంచిది. లేదా బిజినెస్ ప్రారంభమైనటువంటివి కూడా కొనుగోలు చేయడం చాలా అధికంగా ఉంటుంది. ఈరోజు మరింత శుభదాయకంగా అయితే అవుతుందని మనస్ఫూర్తిగా చెప్తున్నాను. అలాగే మీరు గనక చూసుకున్నట్లయితే ఈ యొక్క రోజున మీరు శుక్రవారం రోజున ఖచ్చితంగా వృత్తి మార్పులు గానీ, ఉద్యోగంలో ఏదైనా అప్లై చేయటం కానీ, ఇంటర్వ్యూకి వెళ్ళడం అలాంటి వాటిలలో కూడా మీకు మరింత అద్భుతమైనటువంటి ఫలితాలైతే మీకు దక్కబోతున్నాయి. ఎందుకంటే విజయ అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. శుక్రవారం శుభదాయకమైన రోజు. అలాగే శ్రీ మహాలక్ష్మీదేవికి ప్రీతికరం. అలాగే ఆమె అనుగ్రహము, అలాగే ధనము మరియు సంపద, వృత్తి, విజయం, తేజస్సు కోసం కూడా వీరికి మరింత అద్భుతంగా అయితే ఉండబోతుంది. కాబట్టి ఈ శ్రావణ మాసంలో మీరు దీక్షలు కానీ, ఉపవాసాలు కానీ చేసిన వారికి మరింత ఫలితం దక్కుతుందని చెప్పుకోవడంలో ఎటువంటి మార్పు లేదు. అయితే ఈరోజు మనకి కలిగేటువంటి ఒక శుభ ఫలితాల్లో గానీ, ఒక అద్భుతమైనటువంటి రంగాల్లో గానీ, ఈరోజు పేదవారికి మీరు దానం చేయటం కూడా చాలా ముఖ్యమైనటువంటిగా చేయాలి. ఎందుకంటే ఈరోజు పేదవారికి గోధుమలు కానీ, శుక్రవారం రోజున ప్రత్యేకంగా చక్కెర, పాలు వంటివి లేదా సహాయంగా మీరు ఏదైనా దుస్తులు ఇచ్చిన వారికి చాలా అదృష్టంగా వెంటాడబోతుంది. ఎందుకంటే ఈరోజు చేసే పని అనేది మీరు 10 మందికి తెలిసేటట్టు కాకుండా, మీ యొక్క జీవితంలో ఒక కొత్త మార్పులు, ఒక కొత్త అవకాశాలు మీకు రావడానికి చేస్తే మీరు మరింత అద్భుతంగా అయితే ఉండబోతుంది. అలాగే ఈరోజు మీరు ఇంటర్వ్యూలకు వెళ్ళే ముందు శ్రీ మహాలక్ష్మీదేవిని శుభ్రతతో కూడినటువంటి దేవాలయంలో దీపారాధన చేస్తే మంచిది. అలాగే చిన్న గోమతి చక్రం లేదా లక్ష్మీ పటకం దగ్గర ఉంచుకొని ఇంటర్వ్యూకి వెళ్తే శుభంగా కలుగుతుందని మరింతగా ఉంటుంది. ఈరోజు శ్రావణ మాసంలో శుక్రవారం నాడు మీకు వృత్తులకు మరింత మార్పు కనబడుతుంది. సంబంధించినటువంటి కార్యకలాపాలు కానీ, కార్యక్రమాలు కానీ ప్రారంభించడానికి ఇది మరింత శుభదినంగా కనిపిస్తుంది. ఇక మీకు ఏమి చేస్తే దరిద్రం పోతుంది, పేదరికం తొలగిపోతుంది అనేది కూడా ఈ వీడియోలో చెప్తున్నాను. అమ్మవారికి తెలుపు రంగు వస్త్రాలు సమర్పించండి. లక్ష్మీదేవికి తెలుపు రంగు చాలా నచ్చుతుంది. అలాగే తెల్ల నువ్వులు కానీ, తెల్ల ప్రసాదాన్ని మీరు సమర్పించాలి. అలాగే ఓం మహాశ్రీ మహాలక్ష్మీ నమః అనే మంత్రాన్ని మీరు 108 సార్లు జపించడం ద్వారా తద్వారా మీకు శరీరంలోని కానీ, ఇంటిలోని కానీ ఐశ్వర్యం అనేది వస్తుంది. శరీరంలో మార్పులు వస్తాయి. కుటుంబంలో ఆర్థికంగా ఇబ్బందులు తొలగిపోతాయి. అలాగే మీరు అమ్మవారి అనుగ్రహం పొందడానికి ఈరోజు శుభ్రంగా ఉదయాన్నే స్నానం చేసి శుభ్రమైనటువంటి వస్త్రాలు ధరించాలి. అలాగే అమ్మవారికి కుంకుమ పసుపుతోటి అలంకరించి తామర పుష్పం లేకపోతే ఏదైనా పసుపు పుష్పం వేసి అమ్మవారికి పూజ చేయాలి. కీర్తనలు మరియు ఆర్తనలు పాటలు పాడండి. పసుపు పులిహోర లేదా పాయసం, గోధుమల లడ్డు వంటివి ప్రసాదాలు కూడా తయారు చేసి నివేదించండి. చివరికి పూజ అనంతరం పేదలకు ఖచ్చితంగా దానం చేయండి. ఈ శ్రావణ శుక్రవారం మీకు ప్రారంభమైందంటే మొత్తం శ్రావణ మాసంలో ప్రతి శుక్రవారాలు కూడా ఈ పూజ చేస్తే మంచిది. ఏడాది అంతా కూడా ఈ మహాలక్ష్మి మీ ఇంట్లో స్థిరంగా నివాసం ఉంటుంది. అది అని ఖచ్చితంగా శాస్త్రాల ప్రకారం కానీ అన్నీ కూడా మనకి చెప్తున్నాయి. ఈరోజు ఉదయం నుంచి కూడా ఏదైనా గృహప్రవేశాలు చేసుకోవాలనుకునేటువంటి వారికి ఉదయం 8:45 నుంచి అలాగే 10:15 వరకు ఉంటుంది. వాహనం కొనుగోలు చేయవచ్చు. అలాగే ఏదైనా ప్రారంభాలు కూడా చేయవచ్చు. అలాగే మధ్యాహ్నం 1:30 నుంచి 2:45 వరకు ఉద్యోగంలో అభ్యర్థులు కానీ, సంతకాలు కానీ, బ్యాంకింగ్ సంబంధించినటువంటి వాళ్ళు కూడా మీరు ఏదైనా చేయవచ్చు. అలాగే సాయంకాలం 6 నుంచి 7:30 లోపులో దైవ దర్శనం, అలాగే దైవ దర్శనం చేసి పూజ పరిహారాలు చేస్తే చాలా మంచిది. కాబట్టి ఈరోజు ఉదయం 10 గంటల 10:30 నుంచి అలాగే మధ్యాహ్నం ఒక 12 గంటల దాకా కొంచెము సమయం అనేది కొంచెం అనుకూలంగా లేదు. కాబట్టి ఈరోజు మీరు ఏదైనా పని ప్రారంభిస్తే మీకు ఖచ్చితంగా కలిసి వస్తాయి. అందులో ఖచ్చితంగా మీకైతే మాత్రము ఉద్యోగ అభ్యర్థనలు పంపించడం, ఇంట్లో నూతనమైనటువంటి వస్తువులు కొనుగోలు చేయడం, ఆర్థిక పెట్టుబడులు మొదలుపెట్టడం, శ్రావణ మాసానికి సంబంధించినటువంటి పూజలు చేయటం అనేది కూడా మీకు మరింత అద్భుతంగా అయితే ఉంటుంది. ఈరోజు మీకు ఆశ్చర్యం కలిగించేటువంటి మార్పులు మీకు ఏ విధంగా ఉన్నాయి? ఈరోజు అనుకోని మార్పులు ఏ విధంగా ఉన్నాయంటే, మీకు అనుకోని ఫోన్ కాల్ ద్వారా మంచి శుభవార్తలు రావచ్చు. అలాగే ఇద్దరు స్నేహితులు మీ పట్ల నమ్మకాన్ని చూపించడం, పాత బంధువులతో సంబంధం పునఃప్రారంభించడం, ఈరోజు మీరు ఏదైనా చిన్న నిర్ణయం తీసుకున్నా అది మీ మిగతా జీవితాన్ని మొత్తాన్ని కూడా అత్యధికంగా ప్రారంభించడానికి ఏమాత్రం కూడా లేదు. కాబట్టి ఈరోజు మీరైతే మాత్రం పైన చెప్పిన విధంగా మీరు అమ్మవారికి పూజ చేసుకోవాలి. ఈరోజు శ్రావణ మాసం ప్రారంభం కనుక మీ రాశికి ఇది ఒక నూతనమైనటువంటి ప్రస్థానానికి శుభ సంకేతకంగా ఉంటుంది. కాబట్టి మీరు తీసుకునే ప్రతి నిర్ణయం, మీరు మాట్లాడే ప్రతి మాట ఈ శుక్రవారం మీ జీవితంలో ఒక ప్రత్యేకమైన ప్రభావం అయితే చూపబోతుంది. ఇంకా మీరు ఇవాళ నుంచి మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరు మీ నుంచి మంచి ఆలోచనలు కలిగి ఉండాలని, మీకు ఈ వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. శుభం, స్వస్తి.